ఏపీలో ఎన్నికల ఘట్టం ముగిసిన తరువాత గెలుపోటములకు సంబంధించిన వార్తలతో జనాల గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఎక్కడ చూసినా గెలుపెవరిది అనే మాటే అందరి నోట. అయితే అధికార ప్రతిపక్షాలు ఈ విషయంలో తగ్గేదేలే అంటూ దూసుకుపోతున్నాయి. అధికార పక్షమైతే ఏకంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి తేదీ తిథులు సైతం డిసైడ్ చేసేశారు. ఒక అడుగు ముందుకేసేసి విశాఖపట్నం వేదికగా జరిగే ఈ వేడుకకు అతిథుల జాబితాను కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ఇటు టీడీపీ కూడా జూన్ 9న చంద్రబాబు మంగళగిరిలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారని సెలవిచ్చేసింది. కూటమిదే విజయమన్న నేతలు ఈ విజయం అసాధారణమంటోంది. ప్రజాభిప్రాయం స్పష్టంగా తేలిపోయిందని, కొత్త ప్రభుత్వం కొలువుదీరబోతోందని బల్లగుద్దుతోంది. ఇంతటితో ఆగని తెలుగు తమ్ముళ్ళు మంత్రుల పోర్టుపోలియోలపై చర్చల దాకా వెళ్లారంటే ఏపీలో గెలుపుపై కూటమికి ఎంత విశ్వాసం ఉందో అర్థమవుతోంది. పోలింగ్ ముగిసిన వెంటనే పార్టీలు తీసివేతలు, కూడికలు షురూ చేసిన నేపథ్యంతో ఫలితాలపై మరింత ఉత్కంఠత రేపుతోంది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇదే గెలుపునకు సంబంధించిన అంశంపై తానే స్వయంగా చేసిన ప్రకటన పోస్ట్ పోల్ పాలిటిక్స్లో హీట్ పెంచింది. వైసీపీ చరిత్ర సృష్టించబోతోందని జగన్ చేసిన ప్రకటన యావత్ రాష్ట్రంలో సంచలనంగా మారింది. 2019 ఫలితాలను మించిన రిజల్ట్ చూస్తారని తేల్చి పారేశారు. అంతేకాదు, దేశం మొత్తం ఏపీ వైపు చూసే ఫలితం తమకు వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. దీంతో అప్పటి వరకు ప్రజల్లో ఉన్న లెక్క ఒకటి, ఆ తర్వాత లెక్క ఇంకొకటి అన్నట్టుగా మారింది. జగన్మోహన్ రెడ్డి తనకు ఊతమిచ్చిన అంశాలపై ఐపాక్ లెక్కల చిట్టా అంచనాలు మరింత పెంచింది. దీనికి తోడు జగన్ సంక్షేమ ఫలితాలు గేమ్ చేంజర్గా మారబోతున్నాయన్న ధీమాతో జగన్ ఆత్మవిశ్వాసం గంభీరంగా ప్రకటితమైంది. ఇక టీడీపీ విషయానికి వద్దాం. ప్రభుత్వంపై అలవిమాలిన వ్యతిరేకత కూటమి పాలిట వరంగా మారిందని చెబుతోంది. అంతేకాదు, ఎన్నికల్లో మధ్యాహ్నం తరువాత పెల్లుబికిన మహిళా ఓటరు విప్లవం తమకు సానుకూలమని సమాధానపరుచుకుంటోంది. ఇటు చంద్రబాబుకు తోడుగా ప్రశాంత్ కిషోర్ కూడా జతకలవడం చాలా లాభిస్తుందని ఒక నిర్ణయానికి వచ్చేశాయి టీడీపీ శ్రేణులు. ఈ వ్యూహకర్త సాయంతో జగన్ను సాగనంపొచ్చన్న విశ్వాసం టీడీపీ శ్రేణుల్లో మితిమీరిపోయింది. అందుకే రాష్ట్రంలోని అన్ని రంగాల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్న జగన్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు గెలిపించరనే ధోరణి చంద్రబాబు అండుకోలో బలంగా కనిపిస్తోంది. గతానికి మించిన ఓట్ పోల్ ప్రతిపక్షాలకు లాభిస్తుందనేది కూటమి విశ్వాసానికి దర్పణం. ఇదే పరిస్థితి పోలింగ్ సందర్భంగా కనిపించిందనేది తెలుగు తమ్ముళ్ల ఆశావాదం. అందుకే ఈసారి సీన్ రివర్స్ కానుందని చెప్పుకుంటోంది కూటమి. తెలుగు తమ్ముళ్ళు ఈ విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. పోలింగ్ ముందు నాటికి ఏపీలో ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొంది. ఓటు పడకుండానే గెలుపు సాధ్యాసాధ్యాలపై వివరణలు, విశ్లేషణలను సమాచార మాధ్యమాలు ఉప్పెనలా మోసుకొచ్చాయి. దీంతో జనాల మదిలో గెలుపు ఓటములకు సంబంధించిన అంచనాలు వాస్తవాలను మించాయి. ఇది అంత చిన్న విషయం కాదు. గెలుపునకు ఆస్కారమున్న మార్గాలెక్కడనేది జనాల్లో పెద్ద ఎత్తున అన్వేషణ జరిగింది.
నాటి నేటి భవిష్యత్తులను గుర్తించిన ఓటరు చాలా పరిపక్వంగా వ్యవహరించారనేది ఇక్కడ అర్థమవుతోంది. అలాగే గెలుపునకు సంబంధించిన అంచనాల విషయంలో రాజకీయ పార్టీలు ప్రదర్శిస్తున్న ధీమా కూడా ఇందులో భాగంగానే చూడాలి. అందుకే ఈసారి ఎన్నికలపై అంచనాలకు అవధులు దాటాయి. తాము ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని కుటుంబాలను ఆదుకున్నామని, అందుకే జనాలు తమతో ఉన్నారని అంటోంది అధికార పార్టీ. ఇటు టీడీపీ ఏమో మూడు పార్టీలు ఏకమవడమే కాదు, ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని కుండ బద్దలు కొడుతోంది. ఏది ఏమైనా ఈ ఎన్నికలు జగన్ కావాలని, జగన్ వద్దనే అంశాలపైనే ప్రధానంగా జరిగాయి. ఇది నిజం. ఓటరు చాలా తెలివిగా వ్యవహరించారు కాబట్టే ఎవరికి వారు గెలుపుపై ధీమాగా ఉన్నారు. ఏపీలో జగన్, చంద్రబాబులు ప్రమాణ స్వీకార వేడుకలకు ఏర్పాట్లు షురూ చేసుకుంటున్నారు. ఒకరేమో విశాఖపట్నం, ఇంకొకరు మంగళగిరి ప్రాంతాల్లో వేడుక నిర్వహించాలన్న తాపత్రయంతో ఊగిపోతున్నారు. మరి జూన్ 9న ఏపీ భవితపై తొలి సంతకం పెట్టేదెవరో వెయిట్ అండ్ సీ.